హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు నాది లైవ్ చూడండి, సిల్వర్ కలెక్షన్ మరియు ఆన్లైన్లో కొన్ని కొనుక్కున్నాను. అవన్నీ కూడా చూపిస్తున్నాను. అంటే మా అబ్బి జుడియోలో షాపింగ్ చేశాడు అదిను, మరియు మా అక్కది చిన్న గోల్డ్ చైన్ అది చూపిద్దామనేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది సిల్వర్ అనమాట. సిల్వర్ బ్రాస్లైట్ ఇది మా అక్కది. చూడండి ఎంత బాగుందో. అంటే మా అక్క కలెక్షన్ అనమాట అన్నీ కూడా చాలా బాగుంది. అంటే నల్ల పూసలు అనమాట. చూడండి, చేతికైతే బ్రాస్లెట్ చాలా బాగుంటుంది. ఈ డ్రెస్లలోకి జీన్స్లోకి మనం వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. చూడండి, జీన్స్లోకి చాలా బాగుంటుంది ఆ బ్రాస్లెట్. అది సిల్వర్ అనమాట అది. మరియు ఇంకొకటి వచ్చేసి స్లిప్పర్. ఇది చూడండి, 300 రూపీస్. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే కాళ్ళు నొప్పులు ఉంటాయి చూడండి ఎవరికైనా, వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది. ఎందుకంటే కాళ్ళు అరకాలు కొంచెం నొప్పిగా ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళకి ఇది బాగుంది, యూజ్ అవుతుంది అనమాట. మేము అందుకనే తీసుకున్నాం అనమాట, బాగుంటాయి. మరియు ఇది గోల్డ్ అనమాట. చూడండి, ఇది మా అక్కది చిన్నది గోల్డ్. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇది 7 గ్రామ్స్ ఉందన్నమాట. కొత్తది మా అక్కది ఇది. నాకు బాగా నచ్చింది చిన్నది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. ఇది గోల్డ్ అనమాట. నేను వేసుకొని వేసినాను, మళ్ళీ తీయడం ఎందుకనేసి ఇది చూపిస్తున్నాను అనమాట. అఫ్కోర్స్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. అంటే చిన్నది, అంటే నల్ల పూసలది ఇప్పుడు జీన్స్లోకి వేసుకుంటాం కదా, అలాంటిది అనమాట. మరియు నెక్స్ట్ వచ్చేసి ఇది టాపు. ఇది ఆన్లైన్లో మా అక్క తీసుకుంది టాప్. చూడండి, ఎల్లో అండ్ కాటన్, ఇది ఫుల్ కాటన్ అనమాట. సింపుల్ది ఇది. దీని కాస్ట్ నాకు తెలియదు, మర్చిపోయాను. <laughs> నెక్స్ట్ టీ షర్ట్ అనమాట. ఇది జుడియోలో తీసుకున్నాడు మా అబ్బి, తీసుకొచ్చినాడు వినాయక చవితి కానీ తీసుకున్నాడు. ఇది జుడియోలో బ్లూ కలర్ చాలా బాగుంది. ఇది క్లాత్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇది సైజ్ ఎల్ సైజ్ అనమాట. జుడియోలలో తీసుకున్నాడు, 300 రూపీస్. ఇది చూడండి, ఇది అదేమి ఈ బట్ట రబ్బర్ లాగా ఎగ్గుతుంది అనమాట. అంటే బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది వేసుకునేకి, చాలా బాగుంది అనమాట. ఇంకా మరి షర్ట్ కూడా తీసుకున్నాడు. చూడండి, ఇది grey colour shirt, sorry coffee colour shirt. జుడియోలోనే, ఇది కూడా జుడియోలోనే తీసుకున్నాడు. బాగుంది. ఇది ఫుల్ ఫ్రీ సైజు తీసుకున్నాడు ఆయన కూడా వాడు. చూడండి, ఇది షర్ట్ అనమాట. నెక్స్ట్ ఈక్షితకి మక్క మెహందీ వేస్తుంది అనమాట.
ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వ్యూ అనమాట. అవుట్ సైడ్ ఎట్లుంటుంది అనేసి చూడండి. ఇది ఫుల్ లైట్స్ అనమాట. చూడండి, కొంచెం నాకు బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. వ్యూ అయితే చాలా బాగుంది. ఫుల్ అంతా లైటింగ్ వ్యూ అనమాట అవుట్ సైడ్. మా వాడు డుమ్మగాడు జంప్ చేస్తూ ఉన్నాడు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. బయటకి అంటే బయటికి వెళ్ళిపో, ఎప్పుడూ వానికి బయటే ఉండాల డుమ్మగానికి. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. సింపుల్ ఇలా మా అక్క వాళ్ళది చూడండి, కానీ బాగుంది కదా. దేవుని గుడి అక్కడే ఉంది. మరి సోఫా అది కూడా చూడండి. ఇదంతా కూడా సింపుల్ ఇలా మా అక్క వాళ్ళది. మా ఆ రోజు గణేషకి వెళ్ళాలనేసి మెహందీ వేసుకుంటూ ఉన్నామన్నమాట. మా బంగారక్క రెండు చేతులకి వేసుకుంది కానీ 5 నిమిషాలు కూడా పెట్టుకోలేదు, చెడు వేసుకొని వేసింది. కానీ బాగా ఇరగైంది అంట పొద్దున్నే. అది కొంచెం కొబ్బరి నూనె రాసింది వాళ్ళ పెద్దమ్మ, అప్పుడు అది బాగా ఇరగైంది అనమాట. I hope మీకు అందరికీ నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే నా videos like, share and subscribe చేయండి. ఇంకా షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా చూడుకోకుండా వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్, చూస్తే నాకు యూజ్ అవుతుంది కదా, అందుకని. చూడండి, ఇది అంటే మేమందరూ కూడా ఇంట్లోన పొద్దున్నే ఊరికి వెళ్ళాలనేసి ఈవినింగే వెళ్ళాను అనమాట నేను. అంటే నైట్లో మా ప్రిపరేషన్లో ఇది ఒక వీడియో అనమాట, చిన్న వీడియో. చూడండి, ఇది నేను చూపించాను కదా ఆల్రెడీ చైను, అదే అనమాట. చూడండి, చిన్నదే బట్ బాగుంది. నల్ల పూసలది జీన్స్లో వేసుకోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆఫీస్ వేరు అలా ఆఫీస్కి వెళ్ళడానికి వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలా మెహందీ అనేది ఫినిష్ అయిందనమాట. చూడండి, మా వీక్షిత మెహందీ ఫినిష్ అయింది. చేతులు బాగా నొప్పెట్టినాయేమో దానికి పాపము. కొంతసేపు అట్లే వదిలేసి మళ్ళీ ఆవిడ బేజారు అయిపోయింది, దానికి వీడియో కూడా బోర్ అనమాట. నెక్స్ట్ ఈ చూడండి గోల్డ్ జుమ్కాలు అనమాట. ఇది కూడా మా అక్కదే. చూడండి, బాగా నచ్చింది నాకు కూడా. ఇది కూడా 7.5 గ్రామ్స్ ఏమో ఉందనమాట. చాలా బాగుంది. రెడ్ కలరు, అన్నిట్లోకి వేసుకోవడానికి స్టోన్స్ చాలా బాగుంది. జుంకాలు అనమాట. జుంకాలు అయితే అన్నిట్లోకి బాగుంటాయి, బాగా యూజ్ అవుతాయి. రేషం చీరలు తీసుకు కట్టుకుంటాం కదా, అప్పుడైతే ఇంకా బాగుంటాయి అనమాట కదా. ఇది చూడండి, నా చిన్నవే బట్ స్టోన్ ఆ వైట్ కలర్ పూసలు అవన్నీ వచ్చినాయి కదా, ఇంకా బాగా కనిపిస్తూ ఉందన్నమాట ఆ రెడ్ వైట్ కాంబినేషను. మరియు నెక్స్ట్ చూడండి, నేను మా అక్క మెహందీ అయిపోయిన తర్వాత మా అభీషు అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రిపేర్ రెడీ అయ్యేసి అర్లీ పొద్దున్నే వెళ్ళాలనేసి రెడీ అవుతున్నాం అనమాట. అట్లా అంటే చిన్న చిన్న ఆనందాలు కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ పోతే మన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట.
ఆఫ్‌కోర్స్ మామూలు పనికిరానివన్నీ కొన్ని <laughs> ఉంటాయి టెన్షన్స్ అన్నీ, అవన్నీ వదిలేసేసి ఎప్పుడైనా పండుగ అంతా కూడా కొంచెం ఫ్రీగా ప్రశాంతంగా ఉంటే లైఫ్ అనేది చాలా బాగుంటుంది. చిన్న చిన్న సంతోషాలే మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట. అందుకనే ఎప్పుడు లైఫ్లో హ్యాపీగా ఉండండి, చాలా టెన్షన్ పెట్టుకోకూడదు. ఆఫ్‌కోర్స్ ఉంటాయి అన్నీ కూడా, మన లైఫ్ ఎండ్ వరకు అన్నీ ఉంటాయి. అన్నీ కూడా మన తలలో పెట్టుకోకూడదు. జస్ట్ ఫ్రీగా ఉండాలి ఎప్పుడు కూడా లైఫ్ అనేది. అప్పుడే మనకి ఇప్పుడు పీస్ఫుల్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆఫ్టర్ కరోనా చాలా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ కూడా. ఈవెన్ చిన్న చిన్న ఏజ్లో కూడా అందరికీ కూడా హార్ట్ అటాక్స్ అన్నీ వస్తున్నాయి. అందరూ కూడా పీస్ఫుల్గా ఉండండి. పనికిరానివన్నీ టెన్షన్స్ అన్నీ పెట్టుకోకుండా ప్రశాంతంగా, మీరు ప్రశాంతంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రశాంతంగా ఉంచడానికి ట్రై చేయండి. ఆఫ్‌కోర్స్ వర్క్ టెన్షన్స్ అన్నీ వర్క్ ఉంటుంది, బట్ దాన్ని లాంగ్ బ్యాక్ తీసుకోవద్దండి. Thanks for watching.